ఒడిశాలోని రహస్య ప్రపంచం బాల్దా గుహలు. పాండవుల అజ్ఞాతవాసానికి సాక్ష్యంగా నిలిచిన ఈ గుహల లోపల వెలసిన ఆ దేవత రూపం అద్భుతం. ప్రకృతి మర్యాదల్ని పోషూపం అద్భుతం. ప్రకృతి మరియు ఆధ్యాత్మికత కలగలిసిన ఈ ప్రదేశాన్ని మీరు ఎప్పుడైనా చూశారా? అద్భుతమైన వ్యూ పాయింట్స్, ఆధ్యాత్మికత కలగలిసిన ఈ బాల్దా గుహలను మీరు తప్పక సందర్శించాలి. గుహ లోపలికి వెళ్తున్న కొద్దీ ఒక తెలియని నిశ్శబ్దం మనల్ని పలకరిస్తుంది. సరిగ్గా ఇక్కడే గుహ అంతర్భాగంలో కొలువైయున్న ఆ దివ్య స్వరూపాన్ని చూడవచ్చు. వీటిని పంచ పాండవ గుహలు అని పిలుస్తారు. ద్వాపరయుగంలో పాండవులు తమ వనవాస సమయంలో ఇక్కడ నివసించారని చరిత్ర చెబుతోంది. రాళ్లతో ఏర్పడిన ఈ సహజ సిద్ధమైన గుహలు ఎంతో పురాతనమైనవి. ప్రకృతి ఒడిలో దాగి ఉన్న ఒక రహస్యం ఒడిశాలోని కొరాపుట్ జిల్లాలో ఉన్న బాల్దా గుహలు. పచ్చని కొండలు, మంచు మేఘాల మధ్య ఈ ప్రయాణం మనల్ని ఒక కొత్త లోకంలోకి తీసుకెళ్తుంది. గుహ లోపలికి వెళ్తున్న కొద్దీ ఒక తెలియని నిశ్శబ్దం మనల్ని పలకరిస్తుంది. సరిగ్గా ఇక్కడే గుహ అంతర్భాగంలో కొలువై ఉన్న ఆ దివ్య స్వరూపాన్ని చూడవచ్చు. లోపల వెలసిన ఈ దేవతమూర్తిని దర్శించుకుంటే కలిగే అనుభూతి మాటల్లో చెప్పలేం. అద్భుతమైన వ్యూ పాయింట్స్, ఆధ్యాత్మికత కలగలిసిన ఈ బాల్దా గుహలను మీరు తప్పక సందర్శించాలి. ఈ ప్రాంతం మీరు అరకు ట్రిప్ ప్లాన్ చేసుకుంటే ఉదయాన్నే బయలుదేరి బాల్దా గుహలు చూసుకుని సాయంత్రానికి తిరిగి అరకు చేరుకోవచ్చు. మీరు అరకు నుండి కేవలం 50 కిలోమీటర్ల దూరంలోనే ఈ అద్భుతమైన ప్రదేశం ఉంది. మీరొకసారి వెళ్ళి చూడండి, చాలా బావుంటది. ఈ విశాలమైన మైదానం మధ్యలో ఒక సహజ సిద్ధమైన చెరువు ఉంటుంది. సాధారణంగా కొండల మీద నీరు నిలవడం కష్టం. కానీ ఇక్కడ ఒక పెద్ద బండరాయి నీరు కిందకు వెళ్లకుండా ఆపుతుంది. దీనివల్ల ఇక్కడ ఒక అందమైన కొలను ఏర్పడింది. ఈ చెరువు చుట్టూ పచ్చని గడ్డి పరుచుకుని ఉంటుంది. వర్షాకాలంలో మరియు శీతాకాలంలో ఈ చెరువు నీరు నీలంగా మెరుస్తూ పక్కనే ఉన్న మబ్బులతో కలిసి చాలా అందంగా కనిపిస్తుంది. బాల్దా గుహలు ఉన్న కొండ పైభాగం చాలా వెడల్పుగా, సమాంతరంగా ఉంటుంది. దీనిని టేబుల్ టాప్ అని పిలుస్తారు. స్థానికులు చెప్పేదాని ప్రకారం ఈ పైన ఉన్న మైదానం ఎంత పెద్దదంటే అక్కడ ఒకేసారి 5 ఫుట్బాల్ మ్యాచ్లు ఆడుకోవచ్చు. అంత విశాలమైన ఖాళీ ప్రదేశం కొండపైన ఉండటం ఈ ప్రదేశం ప్రత్యేకత. ఈ కొండపైకి చేరుకోగానే మనకు ఒక మాయాలోకం కనిపిస్తుంది. ఒక విశాలమైన మైదానం, దాని మధ్యలో ఆకాశం రంగును పులుముకున్నట్లు మెరిసిపోయే ఒక చిన్న చెరువు. చుట్టూ చూస్తే జలపుట్ రిజర్వాయర్ అందాలు, తూర్పు కనుమల పచ్చదనం మనల్ని కట్టిపడేస్తాయి. ప్రకృతి అందం, ఆధ్యాత్మిక ప్రశాంతత కలగలిసిన ఈ బాల్దా గుహలు నిజంగా ఒక అద్భుతం.